Hi, disclaimer, ఇది నా అనుభవం మాత్రమే, మీకు ఎవరికి ఉపయోగపడవచ్చు ఉపయోగపడకపోవచ్చు, జస్ట్ అనుభవం లాగా నా అనుభవం ఇది. ఈరోజు నేను మాట్లాడుకున్నది ఏంటంటే health. ఓకే, సో రోగాలు ఎందుకు వస్తాయంటే, రోగాలు స్టార్ట్ అయ్యేది ఎక్కడంటే మన డైజెషన్ ఖరాబ్ అవ్వడం వల్ల. ఫస్ట్ స్టెప్ అది. డైజెషన్ ఖరాబ్ అయితేనే ఏదో ఒక రోగం స్టార్ట్ అవుతుంది. ఏ రోగం అయినా కానీ, నువ్వు స్పాండిలైసిస్, మైగ్రేన్, జుట్టు రాలిపోవడం, చర్మ వ్యాధులు, ఏదైనా మొదట స్టార్ట్ అయ్యేది డైజెషన్. డైజెషన్ ఖరాబ్ అయింది అని అంటే నీ బ్లడ్లోకి ఇంప్యూరిటీస్ యాడ్ అవుతాయి. సో డైజెషన్ అంటే సెన్స్ లైక్ ముడ్డి కాడి నుంచి, నోరు కాడి నుంచి ముడ్డి వరకు ఉన్న ట్రాక్ని డైజెషన్ సిస్టమ్ అంటారు. వీటిల్లో ఎక్కడ ఏది ఎలా జరగాలో అలా జరగకపోతే ఖరాబ్ అవుతుంది, దాన్ని ఖరాబ్ అవడం అంటాం. సో దానివల్ల ఏది ఏ పని ఏ సమయంలో ఎలా చేయాలో, so lots of micro organisms ఉంటాయి. మనం అంటే మనం కాదు, ఆ ఇంటెస్టైన్లో లాట్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటుంది. సో అవి సక్రమంగా దానిపైన అవి చేస్తేనే నెక్స్ట్ దాని వెనకాల ఉన్న బ్యాక్టీరియా అవి సక్రమంగా ప్రాసెస్ చేస్తాయి. గ్లాండ్స్, ఎంజైమ్స్, యాసిడ్స్ ఇవంతా కరెక్ట్ టైంలో కరెక్ట్ విధానంగా రిలీజ్ అవ్వాలి అని అంటే మనం హ్యాపీగా ఉండాలి, పని ఉండాలి. సో ఒకవేళ ఇవన్నీ సక్రమంగా జరగకపోతేనే ఇంబ్యాలెన్సెస్ వస్తాయి, మన బ్లడ్లోకి ఇంప్యూరిటీస్ యాడ్ అవుతాయి. యాడ్ అయితే లాట్స్ ఆఫ్ డిజీజెస్, ఎన్ని కావాలంటే అన్ని. సో ఇది నా understanding. Thank you, bye.